ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ డెబ్భై రెండవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ మార్కండేయ మహర్షి సహస్రానీకుడైనటువంటి రాజునకు మరియు ముని శ్రేష్ఠులకు ఈ రోజున ఏ విధంగా హిరణ్యకశిపుడు కోపంతో ప్రహ్లాదుని వధించడం కోసం ఎటువంటి ప్రయత్నములు చేశాడు అనేటువంటి విషయాలని తెలియజేస్తున్నారని ఆ మనమందరం కూడా నృసింహస్వామి వారికి అనుగ్రహం చేత ప్రహ్లాదుడు ఏ విధంగా కాపాడబడ్డాడు అనేటువంటి విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, విష్ణుభక్తే అలంకారంగా కలిగినటువంటి ఆ రాక్షసరాజు యొక్క పుత్రుడైనటువంటి రాక్షసులు గురువు గారింటికి తీసుకువెళ్ళారు. యోగి అయినటువంటి ఆ ప్రహ్లాదుడు విద్యాభ్యాసం అంతా కూడా పూర్తి చేసుకున్నాడు. కుమార వయస్సుని పొందాడు. సామాన్యంగా జనులు కుమార వయస్సు రాగానే నాస్తిక భావం, చెడు నడకలు ఇత్యాది విషయములకు లోలురై ఆ నాస్తిక భావం వల్ల చేత చెడు నడవడిని కూడా కలివారవుతూ ఉంటారు. ఆ వయస్సులో ఉన్నటువంటి వాడికి ప్రపంచంపై వైరాగ్యం కలగడం ఆశ్చర్యకరం. అదేవిధంగా భగవద్భక్తి కూడా కలగడం ఆశ్చర్యంగా ఉన్నది. ఆ తర్వాత రాక్షసరాజు విద్యలన్నీ పూర్తి చేసుకున్నటువంటి కుమారుని పిలిపించాడు. భగవంతుని తెలుసుకున్నటువంటి ఆ వినమ్రమూర్తి అయినటువంటి నమ్ముడైనటువంటి ప్రహ్లాదుని ఈ విధంగా అడుగుతున్నాడు హిరణ్యకశిపుడు, దేవతలను సంహరించేటివాడా, నీవు అజ్ఞానానికి నిధి అయినటువంటి బాల్యాన్ని బాల్యావస్థను దాటావు. ఇప్పుడు మంచు నుండి తగినటువంటి సూర్యుల్లా ప్రకాశిస్తున్నావు. చిన్నతనంలోనే నేను కూడా బ్రాహ్మణులచే మందబుద్ధిన అజ్ఞానం బోధించబడ్డాను. ఎదిగిన తర్వాత ఓ పుత్ర, ఈ విధంగా నేను నేర్చుకున్నాను. ఇప్పుడు అనేక కష్టములతో కూడి చాలా కాలం మూసినటువంటి రాజ్య పరిపాలనా భారాన్ని నీపై ఉంచి నీ రాజ్యాన్ని చూస్తూ సుఖపడాలి అని నేను అనుకుంటున్నాను. కుమారుని యొక్క నేర్పును చూసి మనోవ్యధని విడిచి గొప్ప సుఖాన్ని పొందాలి అని భావిస్తున్నాను. మీ గురువు నీ నేర్పును బాగా వర్ణించాడు నాకు. అది ఆశ్చర్యం కాదు. ఈవేళ నా చెవులు నీ మాటలను వినాలి అని కోరుతున్నాయి.
మాయావులైనటువంటి రాక్షసులకు శత్రువు, దరిద్రుడిగా ఉంటున్న నేత్రాలకి కుమారుని అందమైనటువంటి మాటలు, చెవులకు శరీరం మీద యుద్ధంలో ఏర్పడినటువంటి గాయాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. రహస్య అపకారి అయినటువంటి ఆ రాక్షసరాజు మాటలను విన్నటువంటి యోగి అయినటువంటి ఆ ప్రహ్లాదుడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడికి నమస్కరించి భయం లేనటువంటి వాడై నిర్భయంగా ఈ విధంగా అంటున్నాడు, మహారాజా, మంచి మాటలు వినడం చెవులకు ఉత్సవమే. ఆ మాటలు విష్ణువుకు సంబంధించినవి కావాలి. ఇతరములైనటువంటి మాటలు వినాలనేటువంటి మనం కోరకూడదు. సంసార దుఃఖమనేటువంటి ఎండుగడ్డికి అగ్ని అయినటువంటి ఆ విష్ణు సంబంధమైనటువంటి నీతి, సూక్తి, కథ, కావ్యము వినదగినటువంటివి, భక్తుల యొక్క కోరికలు తీర్చేటటువంటి ఊహింపరాని భగవంతుడు, ఆ భగవంతుడి యొక్క స్తోత్రం చేయబడేటువంటి శాస్త్రమే మనందరం కూడా చదువుదగినటువంటిది, అభ్యసించదగినటువంటిది. కాబట్టి ఓ తండ్రి, సంసార విస్తారంతో కూడినటువంటి అర్థశాస్త్రం వలన ప్రయోజనం ఏముంది? ఆత్మని హింసించే శాస్త్ర పరిశ్రమ వలన ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి ముల్లోకములకు దేవుడి దేవుడైనటువంటి ఆ విష్ణు సంబంధమైనటువంటి ఆ గ్రంథ సమూహం ఎల్లప్పుడూ కూడా వినదగినటువంటిది, సేవింపదగినటువంటిది. ఆ కథా శ్రవణం వల్ల ఏర్పడినటువంటి మధురమైనటువంటి ఆ భావమును ఆచరింపదగినటువంటిది. ఆ నామము మృదు మధురమైనటువంటిదయ్యా అని చెబుతున్నాడు. నిరంతరము కూడా మోక్షాన్ని కోరేటువంటి వారు సంసార కష్టములను గ్రహించి విష్ణు సంబంధమైనటువంటి ఆ యొక్క కథల్నే ఎప్పుడు కూడా చదువుదగిన వారే ఉన్నారు. అప్పుడు హిరణ్యకశిపుడు ఏ విధంగా ఉన్నాడు అంటే, నెయ్యి ఏ విధంగా మరుగుతూ ఉంటుందో ఆ మరిగే నెయ్యి దాని మీద నీళ్లు చల్లితే మిక్కిలి మండిపోయినట్లుగా క్రోధావేశంతో మండిపడ్డాడు. ఏ విధంగా గుడ్లగూబ సూర్యకాంతిని సహించలేకుండా ఉంటుందో ఆ గుడ్లగూబ సూర్యకాంతిని సహించలేనటువంటి విధంగా ఆ రాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుడు పవిత్రము జనుల సంసారమును నశింపు చేసేటువంటి అయినటువంటి ఆ ప్రహ్లాదుని యొక్క అతి మృదు మధురమైనటువంటి ఆ శ్రీహరి యొక్క నామస్మరణ, ఆ మాటలను విని సహించలేకపోయాడు. అప్పుడు నలువైపులా కూడా చూశాడు. రాక్షస భటులందరూ కూడా పిలిచి ఈ విధంగా మాట్లాడుతున్నాడు హిరణ్యకశిపుడు. అతి భయంకరమైనటువంటి ఆయుధములతో ఈ కుడిల స్వభావుడైనటువంటి నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుని సంహరించండి, చంపండి, మర్మస్థానాలను ఛేదించండి. శ్రీహరి వచ్చి తను రక్షిస్తాడో లేక ఇతను మరణిస్తున్నాడో చూద్దాం. విష్ణువును స్తుతించినందుకు తగినటువంటి ఫలితాన్ని ఇతను ఇప్పుడే చూస్తాడు. ఇతడి శరీరాన్ని కాకులకు, గద్దలకు, గుడ్ల గూబలకు పడవేయండి. అంతట రాజుచే ప్రేరేపింపబడి ప్రేరేపించబడినటువంటి వారై ఆయుధములు కలిగినటువంటి ఆ రాక్షస భటులు విష్ణు భక్తుడైనటువంటి ఆ ప్రహ్లాదుని భయభ్రాంతులకు గురి చేసి భయపెడుతూ యథావిధిగా కొట్టసాగారు. అంత ప్రహ్లాదుడు అటువంటి బాధలన్నింటిని కూడా భరిస్తూ ఆ యాతనని కూడా అనుభవిస్తూ శ్రీమన్నారాయణునికి మనస్సులో నమస్కరించి ధ్యాన రూపమైనటువంటి వజ్రాయుధాన్ని ధరించాడు. అప్పుడు భక్తుల యొక్క దుఃఖాన్ని పోగొట్టేటువంటి ఆ నారాయణుడు నిరంతరం ఓం నమో నారాయణాయ అనేటువంటి ఆ నామస్మరణ చేసేటువంటి ఆ ప్రహ్లాదుణ్ణి కోరిన వెంటనే రక్షిస్తూ ఉన్నాడు. ఆ రాక్షసుల యొక్క ఆయుధాల ప్రహ్లాదు యొక్క శరీరాన్ని ఏమాత్రం కూడా తాకనే లేదు. అవి తామర పువ్వుల యొక్క రేకుల వలె ఆయుధములన్నీ కూడా క్రింద పడిపోతున్నాయి. విష్ణువుకి ఇష్టమైనటువంటి వాడిని ప్రకృతి సంబంధమైనటువంటి అస్త్రములు ఏం చేయగలవు, ఏం చేస్తాయి? సమస్తము కూడా భక్తుని చూసి భయపడుతూ ఉంటుంది. వ్యాధులు, రాక్షసులు, గ్రహాలు సామాన్య ప్రజలు మాత్రమే బాధిస్తాయి. ఎవరైతే నిరంతరము నారాయణ స్మరణ చేస్తూ ఉంటారో వారిని ఏమాత్రము కూడా భయభ్రాంతులు గురి చేయవు, వారికి ఏమాత్రము కూడా ఆపద కూడా సంభవించదు. ఆ రాక్షస భటులు తమ యొక్క ఆయుధములన్నీ కూడా ఎదురు తిరిగి తమనే బాధించగా అది గుర్తెరిగి వారందరూ కూడా తిరుగుముఖాన్ని బట్టి వారు వెళ్ళిపోయారు. ఇది ఆశ్చర్యం కాదు, అజ్ఞానులకు మాత్రమే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది ఇటువంటి విషయము. హిరణ్యకశిపుడు విష్ణు భక్తుడైనటువంటి ఆ యొక్క ప్రహ్లాద బాలుని చూసి భయపడ్డాడు. అతడు దుర్బుద్ధి అయినటువంటి ఆ బుద్ధితో మళ్ళీ అతన్ని చంపించేటువంటి ఉపాయాన్ని ఆలోచిస్తూ మిక్కిలి భయంకరమైనటువంటి విష సర్పములను కూడా ఆ యొక్క సర్పములను ఎవరి దగ్గర అయితే ఉంటాయో ఆ సర్పములను దగ్గర ఉండేటువంటి ఆ వ్యక్తులందరినీ కూడా, ఆ రాక్షస భటులందరినీ కూడా పిలిపించి ఇలా అంటున్నాడు: విషమే ఆయుధంగా కలిగిన సర్పములారా, విష్ణువును సంతోషపడుతూ నిర్భయుడైనటువంటి ఈ బాలుడైనటువంటి ప్రహ్లాదుడు ఏ ఆయుధముల చేత కూడా మరణించటం లేదు. కాబట్టి మీరందరూ కూడా కలిసి ఇతన్ని నా ఆజ్ఞ చేత చంపండి అని వారికి కూడా ఆజ్ఞాపించాడు. అతని యొక్క ఆజ్ఞని పాటించేటువంటి సర్పములన్నీ కూడా సంతోషంతో అతని మాటను శిరసావహించాయి.
తర్వాత మండుతున్నటువంటి దంతములతో భయంకరమైనటువంటి కోరలు కలిగి స్పష్టంగా ప్రకాశించేటువంటి వేయి కోరలతో భయపెట్టి బుసగొట్టేటువంటి సర్పములు ఆ వైష్ణవ భక్తుడైన ప్రహ్లాదుడిపై ఒక్కసారిగా మూకుమ్మడిగా పడ్డాయి. శ్రీమన్నారాయణుని స్మరించడం చేత ఛేదించరానటువంటి ఆకారం కలిగినటువంటి అతన్ని కలిసి ఆ సర్పములు వాటి యొక్క దంతాలని అవే కోల్పోయాయి. రక్తం కారుతూ దుఃఖంతో కూడినవి నిట్టూర్పులు విడుస్తూ పడగలతో సర్పములన్నీ కూడా హిరణ్యకశిపుడితో ఈ విధంగా విన్నవించుకుంటున్నాయి. ఓ ప్రభు రాక్షసరాజా, మేము పర్వతములను కూడా బూడిద చేయగలము, కానీ ఈ వైష్ణవ భక్తుడైనటువంటి నారాయణమూర్తి యొక్క సదా స్మరణ చేసేటువంటి ఈ బాణి యొక్క విషయంలో మేమందరం కూడా అసమర్థులమయ్యాం. నీ కుమారునైనటువంటి ఈ ప్రహ్లాదునిపైకి మమ్మ ఆజ్ఞాపించి మా దంతాలను ఊడగొట్టారు. ఈ విధంగా సర్పములందరూ కూడా తమ యొక్క కష్టములను తెలియజేసి ఆ ప్రభు అయినటువంటి ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుడి యొక్క ఆజ్ఞను పొంది వెళ్ళిపోయాయి. అంత ప్రహ్లాదుని యొక్క సామర్థ్యాన్ని తలుచుకుని మిక్కిలి ఆశ్చర్యాన్ని గురి అయ్యాయని తెలియజేస్తూ మళ్ళా మార్కండేయ మహర్షి అంటున్నారు. ఆ తర్వాత రాక్షసరాజు మంత్రులతో ఆలోచించాడు. తన కుమారుని శిక్షకు లోబడినటువంటి వాడిగా నిశ్చయించి అతని వద్దకు పిలిచి నమస్కరించి పుణ్య చిత్తుడితో ఇలా అన్నాడు. ఓ కుమారా ప్రహ్లాద, కుమారుడు దుష్టుడైనా చంపరాదని నాకు ఈ వేళ దయ కలిగింది అన్నాడు. తర్వాత శాస్త్ర పండితులైనటువంటి మూర్ఖులైనటువంటి రాక్షసరాజ పురోహితులు బ్రాహ్మణులు చేతులు జోడించి ఈ విధంగా అంటున్నారు. ఓ దేవా, నీ యుద్ధం తలుచుకుంటే మూడు లోకములు కూడా కంపించిపోతాయి. అల్పుడైనటువంటి ప్రహ్లాదుడు కోపించినా బలశాలివైనటువంటి నిన్ను తెలుసుకుంటలేదు. కాబట్టి దేవా, నీవు రోషం మొదలి అతని మీద దయ చూపించు. పుత్రుడు చెడ్డవాడు కావచ్చు, కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా అలాంటి వారు కాకూడదు, కాదు అని ఆ రాక్షస గురువైనటువంటి ఆ పురోహితుడు ఈ విధంగా పలికారు. అంత వారి యొక్క అనుజ్ఞ చేత అంత ఆ హిరణ్యకశిపుడు వారికి సెలవీయగా ఆ రాక్షసరాజు యొక్క అనుజ్ఞ చేత వారందరూ కూడా ప్రహ్లాదుని ఆ ప్రాంగణం నుంచి తీసుకువెళ్ళారు. ఈ విధంగా ప్రహ్లాదుని అనేక విధమైనటువంటి బాధలు గురి చేశారు అని చెప్పి శ్రీ నృసింహ పురాణం ద్వారా ఆ హిరణ్యకశిపుడు చేసినటువంటి ప్రతి ప్రయత్నము కూడా ఈ ప్రహ్లాద వధ కోసం చేసినటువంటి ప్రయత్నములన్నీ కూడా నిష్ఫలమయ్యాయి. దీన్ని బట్టి మనం తెలుసుకోవలసింది ఏమిటి అంటే, నిరంతరము కూడా ఎవరైతే శ్రీమన్నారాయణ స్వామి వారి యొక్క స్మరణ చేస్తారో ఆ విభవావతార మూర్తి అయినటువంటి శ్రీహరి అవతారమైనటువంటి నృసింహావతార స్వరూపాన్ని ఎవరైతే నిరంతరము కూడా స్మరిస్తూ భజిస్తూ మననం ధ్యా మననం చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటారో వారికి నిరంతరము కూడా కవచమై నారాయణుడే కవచముగా వారికి ఉంటారు అని తెలియజేస్తూ, హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శరభాజితః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.